పప్పు ధాన్యాలకు ఎక్కువ పూత పిందె వడాలంటే, పిందె అంటే సట్ట, మనం తెలంగాణ భాషలో సట్ట అంటాం. నరేంద్ర మోడీ గారి సంకల్పం ఏంటంటే పప్పు ధాన్యాలు ఎక్కువ రైతులు ఎక్కువ పండించాలని ఒక సంకల్పం ఆయన.
పండి రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నల్లవెల్లి గ్రామము, నాగర్ కర్నూలు మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు బూసిరెడ్డి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మనం వెనకాల కనిపిస్తున్న ఈ పంట వచ్చేసి మినుముల పంట. ఈ మినుము పంట అనగానే ముఖ్యంగా గుంటూరు, విజయవాడ, కృష్ణా జిల్లాలో వరి పంట వేసిన తర్వాత కొయ్యలు ఉన్నటువంటి పంట మీదనే ఈ మినుము పంటను సాగు చేస్తుంటారు. కానీ నాగర్ కర్నూలు జిల్లాలో ఈ వరి పంటలు, పత్తి పంటలు, ఆముదం పంటలు సాగు చేసే రైతులు ఇప్పుడు ఈ మినుము పంటల పైన కూడా మక్కువ చూపుతున్నారు. మరి ఈ ప్రాంతంలో మినుమును ఏ విధంగా సాగు చేసుకోవచ్చు, అదేవిధంగా మినుమును ఒక ఎకరాకి సాగు చేసుకునేది ఎంత ఖర్చు అవుతుంది, వీరు ఏ రకం విత్తనాన్ని ఎంపిక చేసుకున్నారు, ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది, ఈ మినుము సాగు పైన మనకు పూర్తి సమాచారం అందజేయడానికి బూసిరెడ్డి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. వీళ్ళు మొదటిసారి మినుము సాగు చేస్తున్నారు. మొదటిసారి సాగు చేసే అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో, కొత్తగా మినుము సాగులోకి వచ్చే రైతులకి ఈ మినుము సాగు పైన మొదటి అనుభవాలు సుబ్బారెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సుబ్బారెడ్డి గారు.
నమస్తే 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 అండి.
అన్న, మన ప్రాంతంలో ఎవరైనా సరే మక్కలు, పత్తి, ఈ వరి చేనులు ఎక్కువ వేస్తుంటారు. మీరు మినుము పంటను ఎంపిక చేసుకోవడానికి ప్రధాన కారణం ఏంది?
ప్రధాన కారణం అంటే యాక్చువల్గా నేను మేము కూడా చాలా ఏళ్ళ నుంచి మొక్కజొన్న వేస్తున్నాం. కానీ వేసిన దాంట్లోనే వేయడం వల్ల కొద్దిగా రైతుకు దిగుబడి తక్కువ వచ్చుకుంటూ వర్షాభావ పరిస్థితుల వల్ల, వర్షాకాలం వేస్తేనేమో వర్షాభావ పరిస్థితుల వల్ల సరైన టైంలో వర్షాలు పడక రైతు నష్టపోతున్న సమయంలో, అదేవిధంగా ఇప్పుడు మనకు కేఎల్ఐ ద్వారా నీళ్ళు వచ్చి కొద్దిగా రైతులు ఉత్సాహంగా ఉన్నప్పటికి కూడా పదే పదే మొక్కజొన్న వేస్తే అవి వేసిన దాంట్లోనే వేస్తే అది దిగుబడి సత్వ పోయి పంట దిగుబడి కరెక్ట్ రాక ఇబ్బంది పడుతున్నారు.
అవును, భూమి కూడా సత్తువ పోతుంది. అవును
ఎందుకంటే మొక్కజొన్న ఎక్కువ బలం కావాల్సి ఉంటుంది.
అవును.
అది రెండు ఒకసారి బదులు రెండు సార్లు వేసేటాలకు భూమిలో ఉన్న సారం అంతా చేస్తుంది. మరి నేను కూడా ఈసారి నేను రెడీ చేసిన, ఫస్ట్ మొక్కజొన్న వేసిన, సెకండ్ కూడా మొక్కజొన్న వేయడానికి దున్ని రెడీగా పెట్టిన.
ప్లస్
మాకు దగ్గర ఉన్నటువంటి Agriculture ఏడియా గారు ఇటు ఇటు వెళ్తుంటే వనపర్తి వెళ్తున్నాడు, ఆగిండు. ఆగి రెడ్డి గారు ఏం వేస్తున్నారు ఇప్పుడు దున్ని రెడీ చేసినావు కదా ఏం వేస్తున్నారు సార్? నేను మొక్కజొన్న వేయాలనుకుంటున్నాను. వద్దండి మీరు మినుము వేయండి. లేదు సార్ రేటు రేటు లేదు కదా, దిగుబడి మాది ఎక్కువ ప్రా మా ప్రాంతంలో పంతదో పండదో మరి ఎట్లా అని నేను సార్ని అడిగినప్పుడు ఆయన ఏమన్నాడు అంటే ఒకటే మాట అన్నాడు, మీకు దిగుబడి రా వచ్చే బాధ్యత నేను తీసుకుంటా, అవసరం అనుకుంటే ఒకటి రెండు సార్లు నేను వస్తాను మీ ఫీల్డ్కి, మీరైతే మినుమేయండి, మీకు వచ్చేసారి ఏగిలి కూడా అవుతుంది.
అవును.
ఏగిలి అంటే నెక్స్ట్ ఏ పంట అయినా వేసుకోవచ్చు, ఏగిలి అవుతుంది, భూమి సారవంతం అవుతుంది,
అవును, ఇది ఎందుకంటే ఇది ఒక పచ్చిరొట్ట పంట.
పచ్చి రొట్టె పంటలాగా వస్తుంది.
అవును అవును.
కాబట్టి ఖచ్చితంగా మీకు మినుమేయండి, మీకు తక్కువలో తక్కువ ఎనిమిది నుంచి పది క్వింటాలు వస్తుంది.
ఉమ్.
వేరే దగ్గర వేరే వాళ్ళకు అనుభవం ఉన్న వాళ్ళు పన్నెండు క్వింటాలు పదమూడు క్వింటాలు కూడా తీస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మీ భూమి మంచి నేల ఉంది, మీకు లెవెల్ ఒక ఒకటే లెవెల్ ఉంది కాబట్టి మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా మీరు మినుమే అంటే మరుసటి రోజే నేను షాప్కి వెళ్ళి టీ నైన్ అనే ఒక హైబ్రిడ్ సీడ్ను నేను ఎంపిక చేసుకొని దీన్ని వేసిన వేయడం జరిగింది.
ఉమ్. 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 వేస్తున్నట్టు. ఎన్ని ఎకరాలు వేసారు మినుము పంట?
ఇది నాలుగు ఎకరాలండి.
మొత్తం నాలుగు ఎకరాలు మినుము.
నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు ఇక్కడ వేరే ఉంది.
ఉమ్.
ఈసారి చూసి దాదాపు ఇదంతా పదహారు ఎకరాలు ఉంది. ఈ పదహారు ఎకరాలు నేను వచ్చేసారి సాగు చేయాలనుకుంటున్నా.
ఉమ్. ఓకే.
ఎందుకంటే మంచి ఉత్సాహంగా ఉన్నది.
అవును
అంటే ఎందుకంటే రైతుకు కష్టం తక్కువ, కొద్దిగా మందులు ఎక్కువ సార్లు కొట్టాలి.
అవును.
నేను దాదాపు ఐదు సార్లు కొట్టినా మినుము పంట ఐదు సార్లు నేను మందు కొట్టడం జరిగింది.
ఈ మినుము పంట మొత్తం పూర్తి. ఉమ్.
ఇంకా అనుభవం ఉన్న వాళ్ళు కొంత ఏరియాలో నేను అంటే సమాచారం ఫోన్ ద్వారా సమాచారం తెలుసుకున్నట్టయితే మూడే సార్లు అని అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇరవై రోజులు, నలభై రోజులు, అరవై రోజులు, ఈ మూడు సార్లు మందు ఏదైతే కొట్టినట్లయితే మూడు సార్లకు కూడా మంచి అవకాశం, మంచి దిగుబడులు వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఎక్కువ అంటే మంచి క్వాలిటీ మందులు కొట్టినట్లయితే మూడే సార్లకు మనకు సరిపోతుంది అన్నారు.
పంట చేతికి వచ్చే అవకాశం ఉంటుంది అన్న.
అవకాశం ఉంది, మీరు ఎక్కువ సార్లు కొట్టొద్దు, మూడే సార్లు కొట్టమని చెప్పడం జరిగింది.
మీకు మొత్తం ఎన్ని ఎకరాల భూమి ఉంది? ఏమేమి పంటల సాగు అనుభవం ఉంది సార్ మీకు?
నాకు దాదాపు నేను నా సొంతానికి ఇక్కడ ఈ ఈ సర్వే నెంబర్లో రెండు వందల యాభై మూడు సర్వే నెంబర్లు నాకు నా నా పేరు మీద పదకొండు ఎకరాలు ఉంది.
ఉమ్. ఉమ్.
మా పక్కన ఉన్నటువంటి మా పెద్దనాయన వాళ్ళది ఐదున్నర ఎకరాలు ఉంది.
ఉమ్.
పదహారున్నర ఎకరాలు నేనే సాగు చేస్తా.
ఉమ్.
ఈ పదహారున్నర ఎకరాల్లో ఏడు ఎకరాలు మాత్రం నేను వరికి కేటాయించిన, మిగతా మొత్తం కూడా నేను మొక్కజొన్న వేసేవాడిని.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇయర్ మాత్రం ఈ యొక్క దిగుబడి యొక్క యొక్క కాపు చూస్తుంటే నాకు ఆనందం వేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇది నాతో పాటు వేసిన వాళ్ళు, నాతో పాటు మా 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 పక్క రైతులు వేసిన వాళ్ళు, నాతో పాటు నాకంటే వెనకేసిన వాళ్ళు ఇప్పటికే అంటే కోసి పంట అమ్ముకోవడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
ఇది ఎందుకు అని అంటే దీనికి పోషకాలు ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ మంచి మంచి ఎరువులు ఇచ్చి ఇది చాలా రోజులు అంటే దాదాపు నూట ఇరవై రోజులకు ఇది కోయాలని నేను ఒక నిర్ణయం తీసుకున్నా.
ఉమ్. ఇది ఎన్ని రోజుల పంట? నార్మల్గా ఎన్ని రోజుల పంట అని చెప్పి?
ఈ నాలుగు నెలలు, అదే నూట ఇరవై రోజులు, నూట ఇరవై రోజుల పంట.
నూట నూట ఇరవై రోజుల పంట అన్నట్టు.
కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఎంఎస్పి రేట్లో కంటే ఐదు వందలు ఎనిమిది వెయ్యి రూపాయలు ఎక్కువ పెట్టి మన వీళ్ళు కొంటున్నారు.
ఉమ్. ఉమ్. ఎక్కువ పలుకుతున్నాడు మార్కెట్లో. ఎంత ఉంది మార్కెట్లో క్వింటాల్ ఎంత ఉంది ఇది?
ఇప్పుడు ప్రజెంట్గా ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల మూడు వందల నాలుగు వందల వరకు. పోయినసారి పది పదివేలు ఉన్నదంట, మరి ఈసారి అయితే కొంచెం తగ్గింది.
ఉమ్. ఉమ్.
మరి ఇంకా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని దీన్ని రైతుకు కొంచెం రెట్టింపు రేటు ఇస్తే ఇంకా రానున్న రోజుల్లో అంటే నరేంద్ర మోడీ గారి సంకల్పం ఏంటంటే పప్పు ధాన్యాలు ఎక్కువ రైతులు ఎక్కువ పండించాలని ఒక సంకల్పం ఆయన అది చేసిండు.
ఉమ్. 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 పండి అవును.
అన్ని రకాల పంటలకు ఎంఎస్పి ఇస్తున్నాడు. అవతల పొలం మా తమ్ముంది, నేను నాలుగు నాలుగు ఎకరాలు కంది కూడా వేసిన, కంది కంటే ఇది మంచిగా అనిపిస్తుంది.
ఉమ్. మ్హూ.
ఎందుకు అనిపి ఎందుకు అనిపిస్తుంది అంటే నా అనుభవంలో ఇది దాదాపు పది క్వింటాలు వచ్చే అవకాశం ఉంది.
ఈ ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే మేము చూస్తున్నా మొత్తం ఏరియా, నేను రోజు ప్రతిరోజు ఏరియా తిరుగుతుంటా.
ఉమ్. ఉమ్.
నేను నా నేను నేను ఫైవ్కి ఐదు గంటలకి ఈడికి వచ్చి నా పొలం మొత్తం నేను ఒకసారి మొత్తం కళ్ళే తిరుగుతా.
ఉమ్. ఉమ్.
తిరిగినప్పుడు నాకు మిగతా చేలకు మన చేనుకు చాలా డిఫరెంట్ ఉంది.
ఉమ్.
ఎందుకంటే నేను అట్లా చేస్తే అట్లా ఇంట్రెస్ట్గా చేస్తా కాబట్టి
ఉమ్.
అవును.
ఈ ఇంట్రెస్ట్ వల్ల మనకు లాభాలు ఉంటాయి, ప్లస్ మనకు అనుభవం వస్తుంటుంది.
ఓకే, మీరు ఇప్పుడు నాలుగు ఎకరాలు వేసుకున్నారు కదా, ఒక ఎకరాకి వేసుకుంటే ఎంత విత్తనం సరిపోతుంది మా నార్మల్గా విత్తనం మోతాదు
యాక్చువల్గా మన నా మాకు అనుభవం ఉన్న కాడికి మాకు కొంతమంది ఏం చెప్పారంటే పన్నెండు కిలోలు సరిపోతుంది అన్నారు ఎకరాకి.
ఎకరాకి?
మాకు పక్కన ఉన్నటువంటి కొల్లాపూర్ ప్రాంతము అంటే చిన్నంబాయి ఆ ఏరియా వాళ్ళు పదహారు కిలోలు వేయాలంటున్నారు.
ఓకే,
కేవలం నేను పన్నెండు కిలోలు మాత్రం వేసిన ఎకరాకి.
ఎకరాకి
నాకు మంచిగా అంటే నేను వ్యవసాయ శాస్త్రవేత్తలు చాలామంది నా నా పొలానికి వచ్చినప్పుడు చాలా మంచిగా చక్కగా మంచిగా అంటే మంచి మొలిపించినవు, మంచిగా అంటే ఎక్కువ ఎక్కువ లేదు విత్తనం తక్కువ లేదు, మంచిగా ఉంది అన్నారు.
తక్కువ లేక సరిపోయిందని చెప్పి ఎట్లా విత్తనాన్ని ఎట్లా ఏ విధంగా చేసుకోవాలి?
నేను పన్నెండు కిలోలు వేసిన.
వెదజల్లే పద్ధతా లేకుంటే మనం విత్తనాలు పెట్టుకుంటూ పోవాలా?
ఒరిజినల్గా అయితే వాళ్ళు కొంత అనుభవం ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే వెదజల్లే పద్ధతి కాకుండా సాళ్ళ ద్వారా ఏ సార్ ఇది ఇది వెదజల్లింది, సాళ్ళ ద్వారా వేసి డ్రిప్ ద్వారా అంటే స్ప్రింక్లర్ ద్వారా కాకుండా వారాల ద్వారా అంటే నీళ్లు కాలువల ద్వారా ఇడిసాల కింది నుంచి ఇడిస్తే కొన వరకు పూత వచ్చి కొన వరకు నాణ్యమైన గింజలు పడతాయని చాలా అనుభవం ఉంది.
ఇప్పుడు మీరు ఏ మీరు ఎట్లే వెదజల్లింది డ్రిప్. అచ్చా అచ్చా, బోదెల మధ్య కాలువ
ఈసారి మొదటిసారి, వచ్చేసారి మాత్రం నేను ఖచ్చితంగా ఈ యొక్క దిగుబడిని చూసి దిగుబడి ఇంకా పెంచాలనే ఉద్దేశంతో నాకు ఉంది కాబట్టి చాలా పద్ధతులు, ఎందుకంటే ఈ రోడ్డు సైడ్ ఉంది, ఎవరు చాలామంది రైతులు వచ్చి చూసిపోతుంటారు.
నెక్స్ట్ సాళ్ళ పద్ధతులే. అవును అవును
మరి నేను ఒకరికి ఆదర్శం ఉండాలంటే ఆ పంటలకు ఉత్సాహం అంటే ఈ ఇప్పుడు చాలా కాంపిటీషన్ అయింది, ఈ రైతులు బాగా కాంపిటీషన్గా ఉన్నారు.
అవును, సాంప్రదాయ పద్ధతుల కన్నా శాస్త్రీయ పద్ధతులు వేద్దాం అనుకుంటారు.
వేద్దాం అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు నార్మల్గా మినుములు మీరు సాగు చేసారు కదా, మీరు దాదాపుగా మూడు నుంచి నాలుగు సార్లు స్ప్రే చేస్తే సరిపోతుందని చెప్తారు. ఏంది మినుములు అసలు ప్రధానంగా మీరు ఈ గమనించిన చీడపీడలు ఏం గమనించారు?
చీడపీడలు ముందు ఫస్ట్ మనకి ఏమొస్తుంది అంటే పురుగు వస్తుంది. పురుగు వచ్చినప్పుడు పచ్చ పురుగు పచ్చ పురుగు స్టార్ట్ అవుతుంది.
పచ్చ పురుగు.
పచ్చ పురుగు వచ్చి ముడకొచ్చి ఆకులను తింటుంటుంది. అది సూచనలు తీసుకొని మనం అది చేసినట్టయితే మనకు కొంచెం మంచి ఫలితాలు ఉంటాయి.
శాస్త్రవేత్తల సూచనలు.
ఏ మంది ఇస్తే షాపు షాప్ లాభం కొరకు ఏ మంది ఇస్తే ఆ మందు కొట్టడం వల్ల చాలా రైతుకు ఇబ్బంది అవుతుంది.
ఓకే, పచ్చ పురుగు ఎక్కువ వస్తుంది ప్రధానంగా.
పచ్చ పురుగు ఎక్కువ వస్తుంది, రో రోగాలు దీ బూజు తెగులు ఎక్కువ వస్తుంది.
రోగాలు ఏం గమనించారు ఇందులో? తెగులు, బూసు తెగులు,
బూజు తెగులు అక్కడక్కడ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. యాక్చువల్ పల్లాకు తెగులు అక్కడక్కడ వచ్చినప్పుడు పల్లాకు నేను మ్యాక్సిమం వచ్చింది దాదాపు వెయ్యి మొలకలను వీకేసిన.
పల్లాకు తెగులు కూడా వస్తుంది. పల్లాకు తెగులు.
పల్లాకు వచ్చినప్పుడు వెయ్యి మొలకలకు ఇచ్చాను. దానివల్ల వైరస్ పక్క మొలక గుడక వచ్చే అవకాశం ఉంటుందో ఏమో అని ఒక ఆలోచనతోనే నేను పల్లాకు తెగులు దాదాపు వెయ్యి మొక్కలకు ఎక్కువనే ఈ నాలుగు ఎకరాల పైన మొత్తం పీకేయడం జరిగింది. ఫస్ట్ నేను కొట్టింది కొరాజెన్ కొట్టిన, ఏది ఫస్ట్లో స్టార్టింగ్ పురుగు మందుకు కొరాజెన్ తర్వాత సాపు సాపు సాపుతో పాటు గ్రోత్ గ్రాన్కి న్యూట్రిన్స్ న్యూట్రిన్స్ అని ఎన్పికే మందులు వాడడం జరిగింది.
సాఫ్ కొట్టినట్టుంది. న్యూట్రియంట్స్ న్యూట్రియంట్స్ ఎన్పికే. ఓకే, నార్మల్గా బలానికి కూడా మీరు పైపాటి ఏమైనా ఎరువులు వేసుకురా? డిఏపి పొటాష్ అంటే ఏమైనా ఎరువులు వేసుకురా?
పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అడుగు పిండి వేసిన, పద్నాలుగు ఎకరాకు ఒక సంచి వేసిన, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు.
ఫస్ట్ విత్తనాలు పెట్ట
ఇంట్లో ఏంటంటే పల్లికి కానీ ఈ యొక్క మినుగు కానీ మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతోన డిఏపి అండ్ ఇరవై ఇరవై పదమూడు కాకుండా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా రెండోసారి చాలామంది అన్నారు ఎకరకు రెండు సంచులు వేయాలి యూరియా అది అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను కేవలం యాభై కిలోలు మాత్రమే వేసిన. రెండు మొత్తానికి నేను రెండు సంచులు వేసిన.
ఈ మొత్తం
అంటే నాలుగు ఎకరాల పేరు మీద యూరియా ఏ ఏది అనుకున్నా జర ఏదైనా గ్రోత్ ఏదైనా తేడా ఏదైనా బలాలు బలంగా ఏదైనా ఆకు పచ్చగా కావాలి ఒకసారి కలర్ మారుస్తుంది అనే ఉద్దేశంతో నేను కేవలం రెండు రెండు సంచులు మాత్రమే చల్లడం జరిగింది.
రెండు బస్తాలు. ఉమ్. ఆకు కూడా పచ్చగా కావాలని. ఉమ్. ఇంకా ఇంకా అంతే, దాని తర్వాత ఇంకేం వేయలే.
ఏమీ లేదు, మా ఓన్లీ మా స్ప్రే చేసుకుంటూ పోయినాం.
నార్మల్గా ఇప్పుడు మినుము పంటలు మనం విత్తనాలు పెట్టుకున్న తర్వాత ఎన్ని రోజులకు మొలకొచ్చే అవకాశం ఉంటుంది? పూత ఎన్ని రోజులకు వస్తుంది?
వన్ వన్ వారంలో మనం మొలక వచ్చేస్తుంది.
మొలకొచ్చేస్తుంది. పూత పూత ఏ టైంలో వస్తుంటుంది?
పూత మనకు ఇరవై ఇరవై ఐదు రోజులలో పూత వచ్చేస్తుంది.
ఇరవై ఇరవై
ఇరవై ఐదు నెల నెల ఒక నెల అనుకో ముప్పై రోజులలో వచ్చేస్తుంది.
ఉమ్.
ప్లస్ మనకి ఏంటంటే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న కూలీల కొరత వల్ల ఇబ్బందులు పడకుండా మనం కలుపు మందు కొట్టొచ్చు.
ఉమ్. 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 ఉమ్.
దాని సైడ్ ఎఫెక్ట్ ఉండే మందులు ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్ లేని మందులు ఉన్నాయి.
ఉమ్. అవును.
అంటే పొలానికి హాని చేయకుండా ఓన్లీ కలుపులు నివారించడానికి మందు ఉంది.
ఉమ్. ఉమ్. Selective, non selective.
నా నాన్ సెలెక్టివ్ సెలెక్టివ్ చేసుకొని మనం కొట్టినట్లయితే మనకి ఎలాంటి ఇది అంటే దాదాపు ఫస్ట్ నుంచి ఇంట్లో ఎక్కువ గడ్డి గడ్డి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఒకసారి ఇరవై రోజుల లోపల కొట్టాలి, ఇరవై రోజుల లోపల కొట్టాలి.
కలుపు మందు ఏ టైంలో ఏ రోజులకి ఎప్పుడు కొట్టుకుంటే? ఇరవై రోజుల లోపు.
ఇరవై రోజుల కొడితే ఫీల్డ్కి ఎఫెక్ట్ పడ అంటే గ్రోత్ను ఆపదు.
తర్వాత లేవు. ఉమ్. ఉమ్. వచ్చి
ఇరవై రోజుల తర్వాత మనం మందు కొట్టొచ్చు, అప్పుడు కూడా మొక్క విన ఎఫెక్ట్ పడుతుంది.
మళ్ళీ మొక్క మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇరవై రోజుల లోపు కలుపు మందులు కొట్టు.
ఇరుపు ఇరవై రోజుల లోపల కలుపు మందు కొట్టాలి.
ఓకే. ఇంకోటి ప్రధానంగా మీరు నీటి యాజమాన్యంలో విధంగా ఏమి ఇచ్చారు? ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చారు? ఏ ఎట్లా ఇస్తారు వాటర్?
పది రోజులకు ఒకసారి నేను స్ప్రింక్లర్ ద్వారా ఇచ్చిన, అదే వచ్చేసారి చెప్తున్నా కదా, వచ్చేసారి నీ కింద ఇస్తా.
ఉమ్. ఉమ్.
అంటే మన వరాల ద్వారా, వరాలు అంటారు మన తెలంగాణ భాషలో వరాలు, వరాలు చల్లి వర వరాలు కట్టి వరాల పొడితే అక్కడ నుంచి పైనుంచి ఇచ్చినట్టయితే వరాలు మెల్లగా వస్తుంటాయి, నీళ్ళు ఎక్కువ రోజులు తాగుతాయి.
ఉమ్. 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 ఉమ్.
మనం పది రోజులకి స్ప్రింక్లర్ ద్వారా ఇస్తున్నాం, అప్పుడు ఇరవై రోజులకి ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
ఓకే. ఇరవై రోజులకి ఇవ్వచ్చు. దానివల్ల తడి ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి.
దానివల్ల తడి తడి ఎక్కువ రోజులు ఉంటుంది.
ఇప్పుడైతే స్ప్రింక్లర్ ద్వారా పది రోజులకు ఒకసారి ఇచ్చారు.
పది రోజులకు ఒకసారి ఇచ్చిన నేను వాస్తవానికి పదిహేను రోజులకు ఒకసారి నేను స్ప్రే కూడా చేయడం జరిగింది పెస్టిసైడ్.
ఉమ్. ఓకే. ఇంకో ఓకే. ఇంకా ఇంత క్లియర్గా మీరు పంట సాగు గురించి చెప్పారు కదా, పంటను కోయబోతున్నాం అని చెప్తున్నారు. దాదాపు పది క్వింటలు వచ్చే అవకాశం ఉంది. ఎట్లా పంట కోసే విధానం ఎట్లుంటుంది మినుము పంట?
కోసే విధానం రెండు రెండు ఉంటాయి.
ఉమ్.
ఇది తువ్వ నేల, తువ్వ నేల పీకినా కూడా ఎక్కువ మట్టి రాదు.
ఉమ్. ఉమ్.
ఎర్ర నేలలు నల్ల రేగడ్లు అయితే ఎక్కువ మట్టి వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్.
దాన్ని కోసి మిషన్కి వేస్తే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇదైతేనేమో జనరల్గా డ్రిప్ అంటే స్ప్రింక్లర్ ఇచ్చి దీన్ని పీకి అంటే మెదలేసి మిషన్కి వేసుకొని చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. మిషన్ ద్వారా పద్ధతేనండి ఖచ్చితంగా.
ఆ మిషన్ ద్వారా ఖచ్చితంగా మిషన్ ద్వారానే. ఇప్పుడు ఉన్న పరిస్థితుల, ఇప్పుడున్న లేబర్ పరిస్థితుల, ఇప్పుడున్న ఇంకా వేరే ట్రాక్టర్ పెట్టి చేయొచ్చు, కానీ దానికంటే మిషన్ కంటే ఎక్కువ అవుతుంది ఖర్చు.
ఉమ్. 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 అచ్చా.
రైతుకు ఎంతసేపు ఉన్నా రైతు ఎంతసేపు ఉన్నా ఆలోచన చేయాలి.
ఉమ్. ఉమ్.
మనకు మ్యాన్ పవర్ ఇప్పుడు తగ్గుంది కాబట్టి ఎక్కువ మిషన్లు ఏ ఏ టైంలో ఎప్పుడు ఏ మిషన్ వాడాలి, ఎట్లా అయితే బాగుంటుంది అనేది ఒక నిర్ణయానికి రైతు రావాలి.
అవును. ఉమ్. ఓకే. మొత్తానికి ఈ మినుము పంట మీరు సాగు చేసిన ఈ మొదటిసారి అనుభవంలో పెట్టుబడి ఎంత అవుతుంది ఒక ఎకరాకి, ఎంత లాభం వచ్చే అవకాశం ఉంది మీ ఆస్పెక్ట్లో?
ఆ రైతు ఏమైందంటే రెండు ఎకరాలు అది చేసిండు, ఆయనకు ఇరవై వేల ఖర్చు వచ్చింది. రెండు ఎకరాలకు పదివేల ఖర్చు వచ్చింది.
రెండు ఎకరాలు అంటే ఎకరాకి పదివేలు.
వాస్తవం చెప్తున్నా, నాకు అంటే ఓన్లీ మందులు అది చెప్తున్నా నేను, అంటే పే ఈ విత్తనాలు ఇవన్నీ సపరేటు అన్నీ కలిసి నాకు ఎకరాకు పదివేలు వచ్చింది. నాకు నాకు మొత్తం వచ్చే అతనికి అతనికి నలభై వేలు వచ్చింది రెండు ఎకరాలకు.
పదివేల పెట్టుబడి మొత్తం కూలీలు వచ్చేసి మిషన్లకు వేసిన మొత్తం. ఓకే, లాభం అనేది.
శ్రీశైలం అని ఉంటాడు, శ్రీశైలం సాగరు. ఆ ప్లాట్ నేను రోజు ఇంతకుముందు వేసిండు, వేసినందుకు అనుభవం అడుగుతున్నా, ఏంది ఎట్లా ఏంది అని అంటే నాకు ఇంత ఖర్చు అయింది అని చెప్పిన దాంట్లో ఆయన మొత్తం చెప్పిన దాంట్లో నలభై వేల ఖర్చు వచ్చింది. ఏంటి ఇప్పటి వరకే, మళ్ళీ ఇప్పుడు పీకడం అవన్నీ మళ్ళీ సపరేటు అట్లా అన్నట్టు.
మొత్తానికైతే ఒక ఎకరాకి ఇరవై వేల పెట్టుబడి ఉంటుందేమో నాకు తెలిసి.
ఇరవై వేలు ఇరవై వేల పెట్టుబడి చాలు దీనికి, ఈ ఈ పంటకు.
ఇరవై మీరు మొత్తం కోత నుంచి అంటే విత్తనం పెట్టినప్పటి నుంచి కోత కోసి
కోత కాదు, ఓ ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు వేలు అవుతుంది మొత్తం, ఇరవై ఐదు వేలలో అయిపోతుంది
ఇరవై ఐదు వేలు మొత్తానికి ఇరవై ఐదు వేలు పెట్టు. మీరు అన్నట్టు ఒక పది క్వింటలు వచ్చినా మార్కెట్లో ఎనిమిది వేలు ఉన్నా కానీ సార్ ఒక ఎనభై వేలు వస్తాయి.
వస్తుంది.
అంటే నలభై వేలు పోయినా కానీ ఇరవై ఐదు వేలు పోయినా కానీ ఒక నలభై వేలు లాభమే ఉంటుంది రైతు.
నా ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది, యాభై వేల పైన ఉంటుంది, ఇప్పటికి యాభై వేల పైన ఉంటుంది.
నలభై యాభై ఎకరాకి యాభై వేలు.
నేను ఇదే ఇదే ఫీల్డ్లో మళ్ళీ అవసరం అనుకుంటే మీకు ఫోన్ చేస్తా, వచ్చేసారి ఇంకొంచెం అలరి చేస్తా, అంటే ముందేస్తా, ఇంతకంటే నెల రోజుల ముందు. అంటే ఏంటంటే ఒక ఒకటి ఉంటుంది, పప్పు ధాన్యాలకు ఎక్కువ పూత పిందె వడాలంటే, పిందె అంటే సట్ట, మనం తెలంగాణ భాషలో సట్ట అంటాం. సట్ట పట్టాలంటే కొంచెం మనకు చలి ఉండే ఉండే అంటే ఎక్కువ చలి కాకుండా ఎక్కువ తక్కువ కాకుండా మనం అంటే నేను దాదాపు ఇది వంద రోజులు దాటింది. ఈ వంద రోజుల కంటే ముందు అంటే ఇంకొక ఇరవై రోజులు ముప్పై రోజులు ముందు వేసినట్టయితే ఇది ఇంకా కొన వరకు మా చట్ట పట్టే అవకాశం ఉంటుంది.
అంటే చలి వాతావరణం ఎక్కువ ఉంటే బాగుంటుంది.
చలి వాతావరణం ఉండాలి, మంచి వాతావరణం ఉంటే ఈ ఈ పంటనే కాదు ఏ పంట అయినా, పప్పు ధాన్యాలే కాకుండా ఏ పంట అయినా కూరగాయలైనా ఏదైనా మంచి చలి వాతావరణం ఉంటే ఎక్కువ పూత వచ్చి ఎక్కువ పిండి అవడానికి అవకాశం ఉంటుంది.
ఇది అన్నట్టు ఇక మేము మినుము సాగు.
అవును.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో బూసిరెడ్డి సుబ్బారెడ్డి గారు సాగు చేస్తున్నటువంటి నాలుగు ఎకరాల్లో మినుము సాగు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఎకరాకి సాగు చేసుకుంటే దాదాపుగా ఇరవై ఐదు వేల రూపాయల పెట్టుబడి అవుతుంది. మార్కెట్లో మనకు వచ్చేసి మినుములు వచ్చేసి పది ప్రజెంట్ వచ్చేసి క్వింటాలు ఎనిమిది వేల మూడు వందల రూపాయలు ఉందని చెప్తున్నారు. మంచిగా సాగు చేసుకుంటే పది క్వింటాలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇరవై ఐదు వేల రూపాయల పెట్టుబడి పోయినా కానీ ఎకరాకి దాదాపు రైతుకి యాభై నుంచి యాభై ఐదు వేల రూపాయల లాభాలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దీంతో పాటు మినుము పంటను వేసుకోవడం అంటే ఏ పంట వేసినా సరే, వరి వేసినా సరే, కందులు వేసినా సరే, మొక్కజొన్న వేసినా కానీ ఏ పంట వేసినా సరే పంట తర్వాత ఈ మినుము పంటను వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పచ్చిరొట్ట ఎరువుగా నిలబడుతుంది. భూమికి సత్వ నిలపడంతో పాటు రైతుకు ఆర్థికమైనటువంటి భరోసా కల్పించిన పంటగా చెప్తున్నారు. అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మినుములు అదేవిధంగా ఈ పప్పు ధాన్యాల పైన ఎక్కువ మక్కువ జరుపుతుంది. మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది రైతుకి ఇవ్వడం ద్వారా ఈ మినుములు సాగు చేయడానికి రైతుల ప్రోత్సాహం కూడా పెరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి ప్రతి రైతు ప్రతి గ్రామంలో మీరు ఈ మినుము పంటను సాగు చేసుకోవాల్సిందిగా మరి సుబ్బారెడ్డి గారు తెలియజేస్తున్నారు. కాబట్టి చాలా తక్కువ పెట్టుబడి, దీంతో పాటు తక్కువ శ్రమతో కూడుకున్న పంటగా చెప్పుకోవచ్చు.
మొత్తం ఈ నూట ఇరవై రోజుల పంట కాలంలో దాదాపు మూడు నుంచి నాలుగు సార్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఎరువులు కూడా ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా బూజు తెగులుని అరికట్టుకున్నట్టయితే ఈ ఈ మినుము పంటని మంచి దిగుబడి గల పంటగా సాగు చేసుకోవచ్చు అని సుబ్బారెడ్డి గారి అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇది రోజు ఈ వీడియోలో మినుము సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.